కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి. పంతొమ్మిదిన్నర చెప్పినావా? పంతొమ్మిదిన్నర మేకపోతు. ఏం చెప్పినావు జత అన్నీ ఇక ఎంత?
జత కదన్నా అన్ని అన్ని నలభై ఆరు వేలు చెప్పిన.
నలభై ఆరు వేలు అన్నీ. పెద్ద మేకలు నాలుగు, పిల్లలు పిల్ల పెద్దవి నాలుగు.
పిల్లలు మూ- నాలుగు. పిల్లలు నాలుగు, పెద్దవి నాలుగు.
నలభై ఆరు వేలు అన్నీ కలిపి. ఎట్లా చెప్పినారు జత జత
జత అది- అది ఒకటి తొమ్మిది వేల ఎనిమిది నూరులు చెప్పిన.
ఓ పన్నెండు వేల ఎనిమిది నూరులు చూ- ఆ?
ఆహా, తొమ్మిది వేల ఎనిమిది నూరు ఎనిమిది నూరులు ఉమ్.
తొమ్మిది వేల ఎనిమిది నూరులు మేకపోతులు మొత్తం ఇవి లే ఇవి అవి మంచి ఎంత?
ఇవి లేదు ఈ రెండు
మేకలు
పదిహేడు వేలు
పదిహేడు అమ్మేస్తుందా
అడుగుతాం పదహైదు వేలతో అడుగుతున్నారు
నా జత ఎంత చెప్తురా? పదహారు వేలు. మేకపోతులే కదా అన్ని పదహారు వేలు. నా ఎట్లా చెప్పినారు నా ఇవి ఊరు వే ఊరు.
తెల్లున్నావు. ఇదా వాళ్ళ సర్కిట్ అవ్వాలా దా దా.
నేను చుట్టుకోండి అయింది కదా.
నడింగి చుట్టుకోండి అని వాళ్ళ చూడు.
అన్నా ఎట్లా చెప్ అన్నా ఎట్లా చెప్తున్నా ఇవి
జత
ఆ. మేక పిల్లనా లేకుంటే పెద్దవా
మూడు వేల కాళ్ళకి వేసుకొని ఇరవై రెండుతో చెప్పినాను ఆ.
ఇరవై రెండు చెప్పినావా ఇరవై రెండు వేలు అసలు ఎంత చెప్ತೀరా జత జత ఎట్లా చెప్ತೀరా ఒకటి ఏడున్నర అంటే పిల్లలు కాక పెద్దవే ఏడు వేల ఏడు వేల ఐదు వందలు ఒక్కొక్కటి.
ఒకటి ఏడున్నరతో చెప్తానన్న పిల్లలు
మేకలు మేకపోతులు జత ఎంత చెప్పినావు మేకపోతులు?
ఇవా
ఆ.
కొన్నా నేను పదిహేడు ప- పదిహేడు వేల నూరుతో
ఎంత కొంటివే పదిహేడు వేల నూరుతో నువ్వు కొన్నావు వాళ్ళు ఎంత చెప్పిరే వాళ్ళు అమ్మేవాళ్ళు
కొన్ని ఎవరు వాళ్ళు ఇరవై చెప్పారు.
ఆహా ఇరవై చెప్తే నువ్వు పదిహేడు వేల నూరు కొన్నావు ఆ, అంతే పెద్దయ్య ఇరవై వేలు ఇది ఒక్కటే.